ఓ కళాకారుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం కళాకారులందరికీ గర్వకారణమని జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ దశరథ్ రెడ్డి అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ, తెలంగాణ ఆర్టిస్ట్ ఫోరంల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. సొసైటీ అధ్యక్షుడు ఎంవి రమణారెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి దశరథ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆర్టిస్టులు గీసిన రేవంత్ చిత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆనాడు జేఎన్టీయూలో ప్రవేశం కోసం పరీక్షలు ఒక్కో ర్యాంకు తేడాతో సీటు కోల్పోయిన రేవంత్ తనకు నచ్చిన కళారంగాన్ని కొనసాగిస్తూనే ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా ఎదిగారని అన్నారు. రాష్ట్ర ఏర్పాటు అనంతరం నిత్యం ప్రజా సమస్యలపై గళం విప్పుతూ తన నైపుణ్యంతో నేడు సీఎం అయ్యారని చెప్పారు. రేవంత్ కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. కళలపై ఆసక్తి ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ కళాకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా స్పందిస్తారని ఆశాభావం ఉందని అన్నారు.
సంబంధించిన ఎన్నో యాక్టివిటీలు చేసేవారు. సో ఆ జాగృతి అనే పత్రికలో కూడా ఆయన ఆర్టిస్ట్ చేయడం జరిగింది. సో కాకుండా ఆయన ఫైన్ ఆర్ట్స్లో ఎంట్రన్స్ రాయడం జరిగింది. ఉన్నటువంటి రిజర్వేషన్ కేటగిరీ, అప్పుడు ఉన్నటువంటి సీట్లు ఏవైతే నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి చాలా తక్కువ ఉండేది. ఆంధ్ర సీట్లు ఉంటే 40% ఆంధ్ర ప్రాంతానికి, 30% రాయలసీమ.
సో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత మా కళాకారులందరి తరపున శుభాభివందనాలు తెలపడానికి కోసం ప్రెస్ క్లబ్లో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు దాదాపు 1985 నుంచి కూడా కళారంగంతో ఆయనకి అవినాభావ సంబంధం ఉంది. ఆయన ఎంతోమంది కళాకారులతోటి ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. అండ్ ఎన్నో కార్యక్రమాల్లో కూడా ఆయన వెనుకుండి నడిపించడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఈ కళాకారుడిగా ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి సో మా కళాకారులందరి తరపున కూడా కొన్ని సమస్యలు వినియోగించుకోవడం జరుగుతుంది. అండ్ తప్పనిసరిగా ఇవన్నీ సమస్యలు కూడా తీర్చగలుగుతారని అండ్ కళారంగాన్ని, తెలంగాణ కళారంగాన్ని ప్రపంచానికి చాటే విధంగా తోడ్పడతాడని ఆశిస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క కళాకారులు కాదు, రైతులు, యువకులు, ప్రతి ఒక్కరూ అంటే ఆయన ఏదైతే కన్న కలలు విజయవంతం కావాలని, దానికి ఆర్టిస్టులు అంటే నేను అనుకుంటాను వాళ్ళు ఫస్ట్ అమ్మవారి దగ్గర ఎప్పుడు ఆర్టిస్టు కలం కొంచెం అన్నీ ఉంటాయి. అందుగురించి మా ఆశీర్వాదాలే కాకుండా ఈ ఆర్టిస్టు అన్న ఒక యుగం, ఆ యుగానికి నాంది. ఇప్పుడు వీళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో ఆయన అంతే సంతోషంగా ఉండాలా, సస్యశ్యామలంగా ఉండాలా ఈ రాష్ట్రం ఆయన ఆధ్వర్యంలో, ఆయన రాజ్యంలో. ఎందుకంటే కళాకారుడు తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. రెవల్యూషనరీ అంటే ఆయన 10 మందికి సేవ చేసే శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడాలి. ఈ కళాకారుల అందరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఆయన కూడా సహకరిస్తారని ఆశిస్తూ, వాళ్ళకు కావాల్సింది నిజంగా హైదరాబాద్ ఆర్ట్స్ సొసైటీకి ఇంతవరకు స్పేస్ లేదు, దాన్ని కూడా ఆయన అటు భట్టి విక్రమార్క ఇద్దరు కలిస్తే స్పేస్ వస్తుంది, ఎవ్రీథింగ్ వాళ్ళు ఇస్తారు. కానీ కొంచెం సెట్ కావాలి, గవర్నమెంట్ ట్రాక్ ఎక్కాల. ట్రాక్ ఎక్కిందని అంటే ఇంక ఆగదు, ప్రతి పని చేసుకుంటూ పోతారు. అది తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను.